ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శారీ ఎలా ఉంది నాకు? బాగుందా? అయితే ఈ శారీ ఎక్కడ చెప్పాలా, మా చెల్లె దగ్గర కొట్టేసిన అనమాట. మా చెల్లెది ఇది యాక్చువల్గా అది కొనుక్కుంది. నేను కూడా కొందాం అనుకున్నా కానీ ఇక ఆల్రెడీ ఉన్నాక ఎందుకు కట్టుకునేది ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పేసి మా చెల్లెల్ది కొట్టేసిన. ఎలా ఉంది నాకు? బ్లౌజ్ అయితే దాని కాదు, నేను సెట్ చేసుకున్నా వేరేది. బాగుందా నా లుక్? భయపడకండి చూసి ఎలా ఉందో. అయితే మీకు ఒకటి చెప్పిద్దామని చెప్పేసి, ఇవి ఉన్నాయి కదా మాటీలు, నాకు ఎంత నచ్చినాయి అంటే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది దగ్గర 10 10 లేయర్స్ ఉన్నట్టున్నాయి. సో ఇవి చూడంగానే ఫిదా అయిపోయినా నేను, అంత బాగా నచ్చినాయి. కనిపిస్తున్నాయా మీకు? చూడండి, దీని మీకు ఇది ఇట్లా సెట్ చేసిన అనమాట. How is my look? Comment సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో, బాగుందా, నచ్చిందా? నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ మీకు ఎలా కనిపిస్తున్నాయో లేవో, నేను ఏదో అదరవదర తీసేటోళ్ళు లేరు వీడియో, అందుకే నేనే తీస్తున్నా. నాకు మస్తు నచ్చినాయి అనమాట ఇవి. దీనికి విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఇలా వచ్చినాయి చూడండి, సూపర్ నచ్చినాయి నాకైతే. ఓకే, ఓవరాల్గా నా లుక్ అయితే ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో తీసేటోళ్ళు లేరు ఫ్రెండ్స్, ఉంటే <laughs> వాళ్ళతో తీపిస్తుండే. మా సార్ బయటకు వెళ్ళారు. బాయ్.